ఈటల వర్సెస్ బండిగా ఏమైనా రాజకీయం నడుస్తూ ఉందా? ఇద్దరి మధ్య ఏమైనా వార్ కొనసాగుతూ ఉందా?
నేనైతే చూసిన దాంట్లో అయితే అంటే కింది స్థాయిలో కొంతమంది సోషల్ మీడియా కావాలని చెప్పి కొంతమంది వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, ఆయన బండి సంజయ్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, లేకపోతే ఈటల రాజేందర్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎట్లయినా విద్య విభేదాలు సృష్టించి సోషల్ మీడియాలో పెట్టకుండా ఏదో పెట్టడం వల్ల ఆలోచించాలి. అంటే ఆ స్థాయి పెద్ద లీడర్లు సోషల్ మీడియాలో చూసి ఈరోజు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఆయన కేంద్ర మంత్రి స్థానంలో ఉన్న బండి సంజయ్ గారు అనుకోరు, ఈయన కూడా నాకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో చూసి నాకు ఆయన పెడుతున్నా ఏమనుకోరు. నేను ఒకటే చెప్తున్నా, అంటే BJP పార్టీ ఒక సిద్ధాంతపరమైన పార్టీ.
యా.
ఈ పార్టీలో అట్లా వ్యక్తిగత ఎజెండాలతో పనిచేసేదైతే అవకాశం ఉండదు. ఇప్పుడు పార్టీ అంటే రాష్ట్ర నాయకత్వం కానీ జాతీయ నాయకత్వం కానీ అది చెప్పింది అంటే పార్టీ లైన్లోనే నడవాలనేది క్లియర్గా ఉంటుంది. దాంట్లో విభేదాలు ఉన్నాయని మాత్రం నేను ఈటల రాజేందర్ గారితో దగ్గరగా ఉంటాను. నేను ఎప్పుడు కూడా ఎవరి గురించి అసలు మాట్లాడు కూడా మాట్లాడు, అంటే విమర్శ చేయడు, మాట్లాడాడు ఆయన నేను చూసింది అయితే. కాబట్టి ఇదంతా ఒక మీడియా సృష్టి, సోషల్ మీడియాలో కావాలని చెప్పి ఈరోజు ఒక బీసీ నాయకుడుగా ఎదుగుతున్నారు అని చెప్పి వీళ్ళని ఎట్లయినా అనగదొక్కాలని చెప్పి కొంతమంది ఆడుతున్న నాటకం.